Reddy, Quthbullapur నియోజకవర్గం. నల్.
Next Tirupati army. Chimnapalli వీడిస్ వీడిస్ లేదు ఇక్కడ. ఎస్, బొమ్మెన రాజిరెడ్డి పూలదండ. నందిలాల్ నందిలాల్ పూలదండ రెడ్డి ఎమ్మెల్యే గారికి సన్మానం చేయగలని కోరుచున్నాం. కళ్యాణ్ మంగునాయక్ కళ్యాణ్ ఆంధ్ర బాబురెడ్డి సన్మానం. ఏలేటి బాబురెడ్డి గారు పెళ్ళికి సార్, పెళ్ళి. విజయ ఉందా? అరే గణేష్ తాటి కాయ్ చాలు బాబు. గణేష్ పూజారి గణేష్ పందిమూడు పూజారి గణేష్.
రెండవది ఏంటంటే సార్, ఇక్కడ బ్యాంక్ లేదు సార్.
ఉన్న కొత్తగా ప్రజలచే ఎన్నుకోబడ్డ శాసనసభ్యులు మా డాక్టర్ భూపతి రెడ్డి సార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సార్, మేము ఎందుకంటే మార్పు రావాలని ముందడుగేసి మిమ్మల్ని ఎన్నుకున్నాము. మాకు మంచి చేస్తారని మేము ఎన్నుకున్నాము. మా ఊరు దత్తత గ్రామంగా తీసుకొని మా ఊరు అభివృద్ధికి మీరు ముందు అడుగు వేయాలి సార్ కంపల్సరీ. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మా ఇంటి సైడు అంటే గురుకుల పాఠశాల ఉంది సార్, అటు హాస్పిటల్ ఉంది, కానీ దానికి రోడ్ లేదు సార్. ఇంకో విషయం, మా వీధికి డ్రైనేజ్ లేదు సార్. ఇప్పుడు మేము మేము డ్రైనేజ్ ఎన్ని ఇప్పుడు టెన్ ఇయర్స్ నుండి నా పెళ్ళైనప్పటి నుండి నేను ప్రతి సర్పంచ్ గారిని ప్రతిసారి అడుగుతున్నాను, అవుతుంది అవుతుంది అంటున్నారు, అయితలేదు. రోడ్ వాటర్ ఏమో రోడ్ మీదకి పోతున్నాయి, దానివల్ల దోమలు వస్తున్నాయి. అక్కడనే మినీ సెంటర్ హాస్పిటల్ ఉంది, ఇంజక్షన్ వేయించుకోవడానికి వస్తారు, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది సార్. అది మెయిన్ రోడ్ కావాలి అక్కడ, మా మా వాడకట్టుకు ఖచ్చితంగా డ్రైనేజ్ కావాలి సార్. ఇంకో విషయం ఏంటంటే, ఈ డ్రైనేజ్ సమస్య అనేది మా ఒక్క గల్లీకే కాదు, కొన్ని చోట్ల ఉంది, ఆపేసిర్రు అది ఇది అని. ఆ సీసీ రోడ్లు అవి కావాలి మాకు, కం కంపల్సరీ అది కావాలి. ఇంకో విషయం సార్, మహిళా కేంద్ర మహిళా సంఘం ఉంది సార్, దానికి అంటే మహిళలు మీటింగ్ నాలుగో తారీఖు మీటింగ్ అంటారు సార్, ఎట్లా కూర్చుంటాం సార్? దానికి టాయిలెట్కి అది లేదు సార్, అది ఫెసిలిటీ లేదు. మీటింగ్ కూర్చోమంటే ఎట్లా కూర్చుంటాం సార్? అదొకటి కావాలి. ఇది ముఖ్యమైన సమస్యలు సార్ మా ఊరికి. మీరు అంటే మేము మేము మిమ్మల్ని ఎన్నుకున్నాం కాబట్టి మాకు మంచి చేస్తారని ఎన్నుకున్నాం సార్, చెయ్యాలి సార్. గత ప్రభుత్వాల కాకుండా కొంచెం మంచి చేస్తారని మేము కోరుకుంటున్నాము. మీరు ఖచ్చితంగా మా ఊరు మా ఊరిని ఒక దత్తత గ్రామం అనుకోండి, మా ఊరు అభివృద్ధికి మీరు ముందడుగు వేయండి సార్. మేము మీ మీ గెలుపుకు మేము ఎంత కృషి చేసినామో మీకు మీ గెలుపు వల్ల మీకు అర్థమైంది సార్. ఏమైనా తప్పులు ఉంటే నాకు క్షమించండి సార్. సార్ మాకు మాత్రం డ్రైనేజ్ కంపల్సరీ కావాలి సార్. మీరు కావాలంటే వచ్చి చూడండి, అటు సైడ్ గురుకుల పాఠశాల ఉంది, ఒక లైట్ ఉండదు సార్. ఆ మేడం వాళ్ళు అక్కడ గురుకుల పాఠశాలలో పనిచేసే మేడం వాళ్ళు రెంట్కుంటారు, పాపం వాళ్ళు నైట్ టైం కూడా పిల్లలకి ఏమైనా అయిందంటే ఫోన్ చే వెళ్తారు, వెళ్దామంటే అక్కడ లైటింగ్ ఉండదు సార్. Thank you sir.
మా జినుగల గ్రామం. కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు మన భూపతి రెడ్డి సార్ గారికి మొట్టమొదటిసారిగా మన విలేజ్కి విచ్చేసినందుకు హృదయపూర్వక పూర్వక ధన్యవాదాలు. సార్, మా విలేజ్లో రోడ్లు చక్కగా లేవు సార్. గత పది సంవత్సరాల నుంచి మేము ఎంత చెప్పినా కూడా మాకు సీసీ రోడ్లు కూడా రాలేవు. చేసిర్రు కానీ కొన్నిటి వాటికే చేసిర్రు సార్, మొత్తం చేయలేదు. ఏమని ప్రశ్నిస్తే అంటే మాకు కూడా ఇట్లా అభివృద్ధి కావాలంటే మీకేం చెప్పారని ఈ లోకల్ లీడర్లే మాకు కూడా చెప్పారు సార్. మేము కాదంటలే మా విషయం కూడా రెండు మూడు సార్లు కూడా మేము చెప్పాము. చెప్పినప్పుడు ఏం చేసిరంటే మీరు మమ్మల్ని అడుగుతారు ఎందుకు, మీరు ఓట్లు వేసిర్రు అంటారు. అంటే ఒక పాలన ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ న్యాయం చేయాలి. ఆ విషయంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫెయిల్ సార్. నేను ఎందుకంటే నేను అనుభవించాను కాబట్టి. అయితే మాకు కొన్ని పొడు భూముల సమస్య కూడా ఉంది సార్. మేము మా పొడు భూముల సమస్య సార్ దగ్గరికి కూడా తీసుకెళ్ళాము, మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్. ఆ ప్రాసెస్లో ఉంది. కొత్తగా ఏంటంటే ఇప్పుడు మేము గత ఇరవై సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న భూములు ఉన్నాయి సార్. పొడు భూములకు పట్టాలు కూడా ఇచ్చారు. వాటికి సంబంధించిన కొంచెము మాకు బోర్ బోరుకు సంబంధించిన ఆ బో మన అంటే ఇప్పించగలరు సార్. ఒకటేంటంటే సార్, ఇప్పుడు మా స్పెషల్ జినగల గ్రామ పంచాయతీ కూడా కేటాయించారు సార్. ఎందుకంటే ఇప్పుడు దాదాపు పన్నెండు వందల మంది ఉన్నారు సార్. ఇప్పుడు పన్నెండు వందల తొంభై ఐదు మంది ఉన్నారు సార్ ఇప్పుడు చిమన్పల్లి అండ్ జినగల కొత్త తండా అని. ఇప్పుడు మాది మాకు సపరేట్ జినగలకు ఒక గ్రామ పంచాయతీ చేసేస్తే మేము కూడా కొంచెం డెవలప్ అవుతాం సార్. తండాని గ్రామ పంచాయతీ చేయాలని కోరుకుంటున్నాం సార్.
తొందరగా టైం లేదు.
జై తెలంగాణ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ. వ్యక్తి భూపతి రెడ్డి గారు ఇప్పుడు కొత్తగా మనకు నియమితులైనందుకు చాలా గర్వపడుతున్నాను. నేను కూడా చాలా కష్టపడ్డాం. ఏదేమైనా ప్రాబ్లం చాలా ఉన్నాయి. ఇప్పుడు అన్ని ప్రాబ్లం చెప్పుకోవడానికి ఇది లేదు, కానీ అన్నీ చెప్తాం సార్. కాకపోతే మాకు కొంచెం దత్తా తీసుకునేటట్టు కొంచెం ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఓకే చేసేటట్టు చూడండి సార్. ఈ నాలుగు ఊర్లకు చూడండి సార్, పందెమడుగు, చిమన్పల్లి, జినిగాల, తాటిపల్లి విలేజ్లకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పోడు భూములు కానీ, బోర్వెల్స్, ఈ ఫారెస్ట్ వాళ్ళు, ఈ ధూప్యతండ కూడా ఇబ్బందులు ఉన్నాయి సార్. అందరు ఫారెస్ట్ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక మెయిన్గా అయితే ఇవి ఉన్నాయి. ఇక రిమైనింగ్ ఏమున్నా మీరేం చేస్తారు కానీ ఇక ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాత్రం సార్. పోడు భూములు, బోర్లు, ఈ ఫారెస్ట్ వాళ్ళది ఎక్కువ ఇబ్బంది ఉన్నది సార్. ఇక్కడ కొంచెం బోర్ల బోర్ల సమస్యలు కొంచెం చూడండి అని చూస్తున్నా సార్. జై తెలంగాణ. భూపతి రెడ్డి గారి నాయకత్వం.
హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి సార్. మెయిన్గా చూసుకుంటే మన తండాలకు వెళ్ళడానికి సరిగా రోడ్లు లేవు. వర్షాకాలం వచ్చిందంటే సార్, ఇంతకుముందు అయితే ముసలోళ్ళు బయటికి వెళ్తే ఎక్కడ పడతారో అనే ఇబ్బందులు ఉండే. ఇప్పుడు యువకులు బయటికి వెళ్ళినా ఎక్కడ పడతారో ఎక్కడ ఖాళీ అనే భయం ఉంది సార్. మొత్తం మన రోడ్లు చూసుకుంటే పొలంలో కూడా ఆ విధంగా ఉండే సార్, అంత గొర్రు కొట్టినట్టు అంత ఘోరంగా కనిపిస్తాయి సార్. ఇంకోటి గటర్లు లేవు సార్ సరిగా. మన జినిగాల ప్రాంతానికి వెళ్తే అది చూస్తే మరి ఘోరం సార్, చెప్పుకోవడానికి కూడా అంత ఇది అనిపిస్తుంది, గలీజ్ అనిపిస్తుంది. ఇంతకుముందు చాలా అనుభవించారు మన జినిగాల పిల్లలు, వాళ్ళందరికీ అడిగితే తెలుస్తాయి. అదే సార్, అది అదొకటి సార్ మెయిన్. ఇంకోటి ఏంటంటే సార్, మనకు పోడు భూముల పట్టాలు వచ్చినాయి సార్. పోడు భూముల పట్టాలు వచ్చినాయి, దానికి కొంచెం ఇంతకుముందు పత్తి వేసుకుంటున్న వాళ్ళు, మక్కలు వేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళకు కొంచెం పర్మిషన్లు ఇప్పిస్తే లెవెలింగ్ చేసుకుని పొలాలు వేసుకుంటారు సార్. ఇంకోటి బోర్స్ బోర్స్ వేసుకోవడానికి పర్మిషన్ ఇప్పించాలి సార్. అదేవిధంగా మన ఊర్లో అనేక రకాలైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. అవిటి అవిటిని కూడా ముందు ముందు మీకు తెలియజేస్తాం సార్. అవి కూడా మీరు జాలి హృదయంతో కొంచెం మాకు కూడా అన్ని పనులు చేయాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా
ప్రజాపాలన భాగంగా మరి చీమన్పల్లి గ్రామానికి విచ్చేసిన అన్న మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మిత్రులకు శేఖర్ గౌడ్, భాస్కర్ రెడ్డి, రవి, ఎర్రన్న, చందర్, మరి వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మరి ముఖ్యంగా చీమన్పల్లి గ్రామ యువకులకు, మహిళలకు, పెద్దలకు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాతోటి మిత్రులకు, వివిధ మండలాల నుంచి వచ్చిన నాతోటి మిత్రులకు, మరి పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, నేను చీమన్పల్లి గత పన్నెండు పదమూడు సంవత్సరాలు అయితే రాక ఇక్కడికి, అంటే గతంలో అప్పుడప్పుడు రావడం జరుగుతుండే. మరి పరిస్థితి చూస్తే మరి గత పది సంవత్సరాలు మరి ఈ గ్రామ వాస్తవ్యులే మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఎమ్మెల్యే ఉండ్రి. మరి ఇక్కడ ఇప్పుడు వచ్చి చూస్తే మరి ఇక్కడ సమస్యలు ఉన్నాయనుకున్నా నేను, ఎందుకంటే పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి మరి సమస్యలు ఉన్నాయనుకున్నా, మా సైడే సమస్యలు ఉన్నాయనుకున్నా, ఇక్కడ సమస్యలు ఉన్నాయనుకున్నా, మరి ఇక్కడ సమస్యలు అక్కడ సమస్యలు, మరి పది సంవత్సరాలు ఏమైందో తెలియలేని పరిస్థితి. దానికి అందరం కలిసి జవాబు చెప్పడం జరిగింది. ఇప్పుడు పరిస్థితి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో అందరికీ న్యాయం జరుగుతుంది, అందరికీ పనులు జరుగుతాయి. ఇది ప్రజాపాలన, అంటే ప్రజాస్వామ్యంలో ఎవరు నిర్భయంగా బతకవచ్చు, దీంట్లో ఏం ఒత్తిళ్ళు ఉండవు, ఏముండవు. మనకు ముఖ్యంగా మన ఎమ్మెల్యే వృత్తి డాక్టరు, డాక్టర్గా ఎంతో పేరుంది, ఎంతో మంచి వైద్యుడిగా గుర్తింపు ఉంది. మరి రాజకీయంలో వచ్చి రాజకీయంలో కూడా అదే గుర్తింపు ఉంది. గుర్తింపుతోనే ఎమ్మెల్యేగా అయినరు. ఎమ్మెల్యే కూడా మరి డాక్టర్ వృత్తి ఎట్లా ఉందో మరి ఎమ్మెల్యే కూడా మన గ్రామాలందరికీ మంచి చేస్తారని, ప్రజలకందరికీ మంచి చేస్తారని తెలియజేస్తూ మరి అందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జనగాల జనగాల తాండా గ్రామానికి చెందినటువంటి అన్నాదమ్ములకు, అక్కాచెల్లెలకు, పెద్దలకు, మరి అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు రవి గారికి, ఎర్రన్న గారికి, పెద్దలు శేఖర్ గౌడ్ గారికి, సాయిరెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మీ గ్రామానికి చెందినటువంటి విఠల్, అదే నందిలాల్ గారికి, బాపురెడ్డి గారికి, రాజిరెడ్డి గారికి, పెద్దలు పెద్దలు రాజిరెడ్డి గారికి, మరి మన Balaraj Naik senior S T cell chairman గారు, మండల పార్టీ నిందల్వాయి అధ్యక్షుడు ధనవీన్ గౌడ్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మరి సంతోష్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా సెక్రటరీ చందర్ నాయక్ గారికి, మోహన్ గారికి, చాలామంది వచ్చారు. యువకులారా, పత్రికా విలేకరులకు మీ అందరు కూడా నమస్కారం. గత ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈ గ్రామానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నవాళ్ళు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ చాలామంది నాతో మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేకుండే. ఏందని అడిగితే నిర్బంధం, భయం. తొమ్మిదవ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన, ఇవాళ మనం ఐదో తారీఖులో ఉన్నాం, అంటే పదిహేను రోజులైంది, పదిహేను ఇరవై ఐదు రోజులైంది. ఇరవై ఐదు ఒక ప్రజాస్వామ్యం, ఒక స్వేచ్ఛ. ఇక సరే సమస్యలు అయితే ఇప్పుడే చెప్పారు, ఇప్పుడు సాయిరెడ్డి గారు కూడా చెప్పిండు. గత ముప్పై నలభై సంవత్సరాల నుండి సర్పంచ్ స్థాయి నుండి ఎంపీటీసీ, ఎంపీపీ, ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఏం జరిగిందయ్యా ఈ గ్రామానికంటే, మరి మొన్న మొన్న వచ్చినప్పుడు గడప గడప కార్యక్రమానికి వచ్చినప్పుడు గల్లీలు మొత్తం తిరిగినాం, ఎక్కడ చూసినా మట్టి రోడ్లు, ఆ ఎస్సీ కాలనీల పాపం దళిత సోదరులను చేతులెత్తి మొక్కల వాళ్ళకు అసలు మినిమం పోవడానికి దారి కూడా లేదు, అన్ని గుడిసెలు. ఇక మరి నేను ఆ రోజు కూడా మాట్లాడడం జరిగింది. మరి దేని కొరకు ఓట్లు వేస్తున్నారు మీరు అని అంటే సమాధానం లేదు. ఒక విధమైన నిర్బంధం, మనమేదో గ్రామం మీద వాళ్ళకి రాసిచ్చినట్టు, వాళ్ళ తాత జాగీర్ అయినట్టు, అంటే మనం ప్రజాస్వామ్యంలో లేమా? ఇవాళ నేను మీకు ప్రత్యేకంగా ఇక్కడ ఎందుకు వచ్చినా అంటే మీకు కృతజ్ఞతలు తెలియజేయడానికి వచ్చిన. గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా సిరికొండలో అడుగు పెడితే తాట్పల్లిలో అక్కడ ఆంజనేయ స్వామి కొబ్బరికాయ కొట్టి ఆ గ్రామంలో మాట్లాడి చిమన్పల్లిలో అందరం కలిసిపోదామని వచ్చినాం. ఎందుకంటే ఈ మీరు నన్ను ఆదరించారు, మూడు వందల యాభై ఓట్లు పడ్డాయి ఈ గ్రామంలో. నాకు ఆదరించినటువంటి తీరు, నేను పోతే పిలిస్తే మాట్లాడినటువంటి ఊళ్ళో నాకు మూడు వందల యాభై ఓట్లు వచ్చిందంటే మీ నిజంగా మీరు మిమ్మల్ని ఒకసారి కలిసి మరి నేనున్నా అని చెప్పిపోవడానికే గ్రామానికి వచ్చినాం.
ఇది ప్రజాస్వామ్యం, ఎవడి జాగీర్ కాదు, ఎవడి హక్కులు వానికి ఉంటాయి. కాబట్టి సరే, అభివృద్ధి అనేది జరుగుతూనే ఉంటాయి. మీకు అందరూ కూడా తెలిసి పద గత పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ ఏం చేసిందో, ఒక డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలే, పేదవాళ్ళకు మూడు ఎకరాలు ఇవ్వలే. మరి వాళ్ళ చూసాక ఒక చదువుకున్న పిల్లగానికి ఉద్యోగం ఇవ్వలే. ఇలా డ్రైన్లు రోడ్లు కానుండి అడిగే పరిస్థితి ఉన్నది ఇలా తెలంగాణ వచ్చినాక పది సంవత్సరాల తర్వాత కూడా, అది కూడా సొంత ఎమ్మెల్యే ఊళ్ళో, ఎక్స్ఎమ్మెల్యే ఊళ్ళో కూడా ఆదరించిండ్రు. మరి మీ దయతోని నేను ఎమ్మెల్యేగా అయినా అక్కడ మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ చీమన్పల్లి వాళ్ళకి నేను ఒక భరోసా ఇవ్వదలుచుకున్నా, మీకు నేనున్నా, మీరు దేనికైనా నా దగ్గర రావచ్చు. ఇక్కడ సమస్యలు చెప్పారు చిన్న చిన్న, అది కాకుండా ముఖ్యంగా ఇక్కడ ఈ భూముల సమస్య ఏదైతే ఉందో అది ఒక చీమన్పల్లి గ్రామానికి అంతటా లేదు, మొత్తం యావత్ తెలంగాణలో ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో పెట్టింది. ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైన మరి ధరణి చట్టంలో కానీ, ఇంకా కొత్త రెవెన్యూ చట్టం మార్పు చేసి కానీ, మరి కొత్త రెవెన్యూ చట్టం తెచ్చి కానీ మీ భూములు మీకు పట్టాలు ఇస్తామని ఎన్నికల కన్నా ముందు చెప్పినాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఇవాళ మీ ముందటనే ఇక్కడ డిఎఫ్ఓతో కూడా మాట్లాడినా నేను, వాళ్ళందరూ కొత్తగా ఫారెస్ట్ కొట్టుకుంటే వాళ్ళ జోలికి వెళ్ళండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, కానీ పాత భూములలో మాత్రం ఆల్రెడీ పట్టాలు ఇచ్చినా కానీ ఇంతకుముందు దున్నుకున్నవి ఉంటే మాత్రం వాళ్ళని అక్కడ బోర్లు వేసుకొనియండి, పంట పండించుకొనియండి. ఒక వన్ ఇయర్ అవుతుందా మరి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నదాకా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నాక మీరు వెయిట్ చేయండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళ బతుకుదేరే భూమి కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళొద్దని వాళ్ళ డిఎస్ఓ డిఎఫ్ఓ గారికి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మీ ముందే. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే దళిత గిరిజనుల పార్టీ, మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ ఆరు గ్యారంటీల స్కీములు ఏదైతే మేము ఎన్నికలప్పుడు చెప్పినామో దానికి తగ్గట్టుగా మొట్టమొదటిసారిగా ఏడో తారీఖు నాడు మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టింది, మొట్టమొదటి సంతకం కూడా ఆరు గ్యారంటీల మీదనే. కాకపోతే సంతకం పెట్టినంత మాత్రమే దానికి చట్టబద్ధత రాదు, కొంచెం టైం పడుతుంది. అయినా రెండో రోజులకే మరి సోనియా గాంధీ గారి బర్త్డే రోజు రెండు స్కీములు మేము అమలు పరిచినాం. అది ఇక్కడ ఉన్నటువంటి సోదరి మనందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ ఉచితంగా చేయడానికి, అదేవిధంగా పేదలకు వైద్యం అందించడానికి ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంచడం జరిగింది. ఇంకా మిగతా ఆరు గ్యారంటీలు కూడా దాంట్లో భాగంగానే మరి ఇవాళ మన ప్రజాపాలన దగ్గర మీరు చివన్పల్లి నుండి మరి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయో లేకుంటే ఎంపీడీఓ ఆఫీస్కి పోయో ఇంకెక్కడో పోయి మీ దరఖాస్తులు ఇస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి ప్రభుత్వమే మరి మీ దగ్గరకు వచ్చి అధికారులు ఇక్కడ ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరో తారీఖు దాకా రేపటి దాకా మీ గ్రామ పంచాయతీ అధికారులు ఇక్కడ మొన్న గ్రామ సభ కూడా అయింది ఇక్కడ. సో మీ దగ్గర మీ ఊరికి వచ్చి మీ అభ్యర్థులు మీ దరఖాస్తులను స్వీకరించడం అన్నది ఇది ప్రజాపాలనలో భాగం. దీంట్లో ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీలు అమలు పరచడంలోనే కావాల్సిన సమాచారాన్ని సేకరించడానికి మీకు అందరు కూడా తెలుసా, మహాలక్ష్మి స్కీమ్ గురించి అడిగినాం.
రైతు భరోసా గురించి అడిగినాం, సిలిండర్ గురించి అడిగినాం, అదేవిధంగా మీరు ఎంత విద్యుత్ వాడుతున్నారు, గృహలక్ష్మి గృహజ్యోతులు అడిగినాం, మీ ఏం పెన్షన్లు వాడుతున్నారు, మీకు ఏ పెన్షన్ కావాలని అడిగినాం. ఇవాళ మీరందరూ కూడా తెలుసు, పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ పార్టీ కొత్తగా ఎవరికి కూడా పెన్షన్లు ఇవ్వలే, పాత వాళ్ళనే కంటిన్యూ చేసినారు. కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వలే. ఒక రేషన్ కార్డు ఇస్తే ఏమవుతుంది? ఒక బియ్యం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, ఇంకా స్కీములు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. దాని కొరకు కావాలనే పది సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఇవ్వలే. పది సంవత్సరాల నుండి ఒక పేదవానికి రేషన్ కార్డు ఇవ్వనటువంటి ప్రభుత్వం వీళ్ళు ఇవాళ చెప్తా ఉన్నారు తెలంగాణ అంతా బాగుపరచడం, బంగారు తెలంగాణ అయిందని. ఎక్కడైందే బంగారు కుటుంబం అయింది కేసీఆర్ది, బంగారు కుటుంబం అయింది ఇక్కడ ఎమ్మెల్యేది, మాజీ ఎమ్మెల్యేది. కానీ ఎక్కడైంది చిమన్పల్లి బతుకులు బాగుపడలే. మీ బతుకులు బాగుపడాలంటే ఇక్కడ స్థానికుడు మావోడో మీ కూడా కాదు, నేను మీ చిమన్పల్లిలోని కాదు, నేను ఎక్కడో నిజామాబాద్ మండలం నాది. కానీ ఈ ప్రాంతం అంటే ప్రత్యేకంగా అభిమానం. మీ కష్టాలలో నేను వచ్చిన, తెలంగాణ ఉద్యమంలో వచ్చిన, ఇక్కడ వడ్లు రాలిపోతే వచ్చిన, మీ కష్ట సుఖాల్లో నేను వచ్చిన. ఇవాళ గెలిచిన తర్వాత ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా మీకు ఉంటాం అధికారికంగా కూడా. ఇవాళ ఈ ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తుంది. మీరందరూ కూడా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోండి. ఆ కౌంటర్లో అక్కడ జనరల్ కౌంటర్ ఉంటుంది ఒకటి, దాంట్లో మీరు తెల్ల పేపర్ మీద ఇవ్వండి. ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు అప్లై చేసుకోండి. మీకు అందరు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా ఈ స్కీమ్లు అమలు అవుతాయి మీకు అందరు కూడా. మీ పోటు బట్టాలు కూడా ఇప్పిస్తాం మీకు. ఇక్కడ ఇంకా చిన్న చిన్న సమస్యలు చెప్పారు. పేదవారికి ఇందిరమ్మ ఇండ్ల కింద ఇండ్లు వస్తాయి, అది ఆరు గ్యారంటీల స్కీమ్లోనే ఉంది కాబట్టి దాంట్లో సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మాట కాబట్టి దానికి తిరిగే ఉండదు, కొంచెం వెనుక ముందు అంతే. కాబట్టి ఇంకా తూన్పల్లి సొసైటీ కింద ఇది ఉంది, చాలా దూరం అవుతుంది, మాకు సొసైటీ ఏర్పాటు చేయమని అడుగుతా ఉన్నారు. దాంట్లో కూడా డెఫినెట్గా మేము కోఆపరేటివ్ అఫీషియల్స్తో మాట్లాడి ఆ ప్రాసెస్ మొదలు పెడతాం. ఇక్కడ బ్యాంక్ లేదని చెప్తా ఉన్నారు, బ్యాంకు కూడా ఏర్పాటు చేస్తాం. ఇక డ్రైనేజీలు రోడ్లు అంటే ఎన్ఆర్జీఎస్లో కానీ ఇంకా దేంట్లోనూ మరి నేను ఈ పంచాయతీ ఆఫీసర్ కూడా మాట్లాడి దాన్ని కూడా మేము తొందరలోనే అవి కంప్లీట్ చేసే ఏర్పాటు కూడా చేస్తాం. కాబట్టి ఇంకా కొన్ని సమస్యలు చెరువుది అంటే కొన్ని ఇక్కడ ఆయకట్టు ఇదంతా కూడా ఉన్న దగ్గర చెరువులకు పర్మిషన్ ఇస్తారు, ఫారెస్ట్లో వాటర్ బాడీస్ ఇవ్వరు. మరి అయినా కానీ దాన్ని కూడా వీలైనంత మటుకు నేను ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి మరి మీకు అది ఎక్కడ ఎట్లా చేస్తే బాగుంటుంది, ఓన్లీ వాటర్ రిజర్వేషన్ కొరకే వాటర్ కన్జర్వేటివ్ బాడీస్ కింద చేస్తారా, దాని కింద ఏమైనా ఆయకట్టు ఉందా, మరి అవసరం ఉంటే ఫారెస్ట్లతో కూడా మాట్లాడి వీలైనంత మటుకు అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నాం.
అందుకే మీకు అందరు కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెప్పిన మాట చేస్తుంది. ఇక్కడ ఎం మాజీ ఎమ్మెల్యే ఊళ్ళో పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న ఈ సమస్యలు ఉన్నాయంటే దానికి నిదర్శనం మరి టీఆర్ఎస్ ప్రభుత్వము ప్రజలకు ఏమి చెయ్యలేదని అర్థం. కాబట్టి మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ నేను వచ్చిన ఆ రోజు వచ్చి నేను కాంగ్రెస్ నాకు జనిగాల గ్రామాన్ని గ్రామ పంచాయతీ చేయమని అంటా ఉన్నారు. తప్పకుండా అది అవసరం, ఎందుకంటే కొంచెం దూరం ఉంది, అక్కడ జనాభా కూడా ఉంది. కాబట్టి దాన్ని కూడా అంటే ఇది ఒకటే కాదు, కొంచెం అంటే మనకు ఇంకా గ్రామ పంచాయతీలు కోరుకుంటూనే మన గ్రామ మన నియోజకవర్గంలో ఉన్నాయి ఇంకా కొన్ని, అవన్నిటి కలిసి ఒకటేసారి చేస్తాము. తప్పకుండా ఇది కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చెప్పిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మరొకసారి మీకు అందరు కూడా ధన్యవాదాలు.